భరత్ మరియు మాయావి జిన్. ఆసక్తిగా, సాహసోపేతంగా ఉండే భరత్ సూర్యకాంతి ప్రసరించే అటవీ ప్రాంతంలో నడుస్తున్నాడు. అతను ఆకులు సగం కప్పబడిన ఒక పాత, దుమ్ము పట్టిన దీపాన్ని చూశాడు. అతను దానిని తీసి అనుకోకుండా రుద్దాడు. అకస్మాత్తుగా జిన్ పొగ మరియు మెరుపుల మాయా సుడిగుండంలో నుండి బయటపడ్డాడు. అయ్యో, నువ్వు ఎవరు? అని భరత్ అడిగాడు. జిన్ గంభీరంగా, నేను నీ జిన్. నేను నీకు మూడు కోరికలు తీర్చగలను అన్నాడు. అటవీ ప్రాంతం మాయాజాలంతో ప్రకాశవంతంగా మారింది. భరత్ బాగా ఆలోచించి నవ్వాడు. నా గ్రామానికి ఎప్పటికీ తరగని పండ్లబుట్ట కావాలని కోరుకుంటున్నాను అన్నాడు. జిన్ తన చేతిని ఊపాడు. నీ కోరిక నెరవేరింది అని ప్రకటించాడు. మెరిసే బుట్ట ఒకటి కనిపించింది. అది ఊహించనంతగా తాజా, రుచికరమైన పండ్లతో నిండి ఉంది. అద్భుతం! ఇప్పుడు అందరికీ ఆహారం ఉంటుంది అని భరత్ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని అన్నాడు. తరువాత సందడిగా ఉన్న గ్రామ కూడలిలో భరత్ సంతోషంగా ఉన్న గ్రామస్తులతో చుట్టుముట్టబడ్డాడు. తన తదుపరి కోరిక కోరుకునేటప్పుడు వారి గురించి ఆలోచించాడు. నా రెండవ కోరిక కోసం నా గ్రామానికి ఒక స్వచ్ఛమైన నది కావాలి. జిన్ తన వేళ్లు చిటికెశాడు మరియు ఒకప్పుడు బురదగా ఉన్న సమీపంలోని నది స్వచ్ఛంగా మారి సూర్యరశ్మిలో మెరిసింది. రెండు కోరికలు తీరాయి, ఇంకొకటి మిగిలి ఉంది అని జిన్ కన్ను కొడుతూ అన్నాడు. గ్రామస్తులు సంతోషంతో కేకలు వేశారు. వారి ముఖాలు ఆనందంతో వెలిగిపోయాయి. ధన్యవాదాలు, భరత్ అని వారు పిలిచారు. అతని దయకు మరియు స్వచ్ఛమైన, మెరిసే నీటికి కృతజ్ఞతలు తెలిపారు. సూర్యాస్తమయం గ్రామాన్ని వెచ్చని రంగులతో నింపినప్పుడు భరత్ ఆలోచనాత్మకంగా కనిపించాడు. భౌతిక కోరికకు బదులుగా అతను, జిన్, నీకు నీ సొంత జీవితాన్ని స్వేచ్ఛగా జీవించడానికి నేను కోరుకుంటున్నాను అన్నాడు. జిన్ ఆశ్చర్యపోయి తీవ్రంగా కదిలిపోయాడు. ఎల్లప్పుడూ అతని చుట్టూ ఉండే మాయాకాంతి మెల్లగా మసకబారింది. నన్ను విడిపించిన మొదటి వ్యక్తివి నువ్వే. ధన్యవాదాలు, భరత్ అని అతను నెమ్మదిగా అన్నాడు. స్నేహితులు ఎల్లప్పుడూ స్వేచ్ఛగా ఉండాలి అని భరత్ బదులిచ్చాడు. జిన్ నిజమైన సంతోషకరమైన నవ్వు నవ్వి ఆపై పొగరూపంలో మెల్లగా అదృశ్యమయ్యాడు. గాలిలో ఒక మసక మెరుపును వదిలిపెట్టాడు. భరత్ తిరిగి చేయి ఊపాడు. తన నిస్వార్థ ఎంపిక పట్ల సంతోషంగా మరియు గర్వంగా ఉన్నాడు. అటవీ ప్రాంతంలో.